నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి ఐదుకి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం యాభై ఆరో పేజీలో ఉన్న నీతి పద్యాలు అనే పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఇవి చేయండి. మొదటిది వినడం, ఆలోచించి చెప్పడం. ఆ చూడండమ్మా, పద్యాలను రాగంతో భావంతో చదవండి. వాటి భావాన్ని సొంత మాటల్లో చెప్పండి. కిందటి వీడియోలో పద్యాలను రాగంతో పాడటం నేర్చుకున్నాం కదమ్మా, వాటి భావాన్ని కూడా సొంత మాటల్లో చెప్పాం కదా, అది ఇక్కడ చెప్తే సరిపోతుంది. ఆ చూడండమ్మా, ధర్మాత్ములు అని ఎవరిని అంటారు? కోపం, పిసినారితనం అనేవి అన్ని పాపాల కన్నా గొప్ప పాపాలు. ఈ రెండింటినీ జయించిన వారిని ధర్మాత్ములు అని అంటారు. ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. రెండవది చూడండమ్మా, ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పటం, రాయటం. ఆ చూడండి, కింది వాక్యాలకు సరిపోయే పద్య పాదాలను పద్యాల నుండి వెతికి రాయండి. కింద కొన్ని వాక్యాలు ఇచ్చారమ్మా, వాటికి సరిపోయే పద్య పాదాలను పద్యాల నుండి వెతికి ఇక్కడ రాయాలి. మొదటి చూడండమ్మా, ధనాన్ని రక్షించుకోవటం కన్నా సత్ప్రవర్తన రక్షించుకోవడమే మంచిది. సజ్జనులైన వారికడ కువయును వినయము నివియ తెచ్చు. రెండవది, అందరూ చదువుకోవాలి, జదువగ వలయును జనులకు. మూడవది, అవమానపడినా చింతించకుండా ఉండేవాడే ధర్మం తెలిసినవాడు. బన్నము వడియడ దలపక యున్నతడ చూవే ధర్మజ్ఞుడిలన్. నాలుగో చూడండమ్మా, మనసున నాటుకొన్న మాటలు ఎన్ని ఉపాయాలతోనైనా బయటకి రావు. మనమున నాటిన మాటలు విను ఎన్ని ఉపాయములను వెడలునే. ఐదవది, ఇతరులకు మేలు చేయటమే ధర్మం, బరహితమే పరమధర్మము. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, పాఠంలోని పద్య తాత్పర్యాల ఆధారంగా కింది వాక్యాలను పూరించండి. కింద కొన్ని వాక్యాలు ఇచ్చారమ్మా, పద్య తాత్పర్యాల ఆధారంగా వాటిని పూరించాలి. మొదటి చూడండమ్మా, చదువుకోకుంటే జ్ఞానహీనులు అవుతారు. రెండవది, ఎదుటివారికి నచ్చే మాటలు మాట్లాడటం చెడ్డవాళ్ల లక్షణం.
మూడవది, అన్ని పాపాల కంటే కోపము, పిసినారితనము అనేవి గొప్ప పాపాలు. నాలుగో చూడండమ్మా, ఇతరులకు మేలు చేస్తే పంచభూతాలకు జీవరాశులకు పరమహితుడవుతాడు. ఐదవది, ధనము, విద్య, వంశము అనేవి మంచివారికి గర్వం లేకుండా చేసి వినయాన్ని కలిగిస్తాయి. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, కింది పద్య పాదాలు సరిచేసి రాయండి. కింద ఉన్నటువంటి పద్య పాదాలు తారుమారయ్యాయమ్మా, వాటిని సరిచేసి ఈ పక్కన ఉన్నటువంటి గీతల మీద రాయాలి. తనువున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగవచ్చు నతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు విను ఎన్ని ఉపాయములను వెడలునే యధిపా. ఈ విధంగా మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. మూడో చూడండమ్మా, ఆలోచించి సొంత మాటల్లో రాయడం, స్వీయ రచన. ఆ చూడండి, అన్నిటికన్నా గొప్ప ధర్మం ఏది? జవాబు, అన్నిటికన్నా గొప్ప ధర్మం పరహితము. ఆ చూడండమ్మా, ధర్మం తెలిసిన వానికి ఉండవలసిన లక్షణాలేవి? జవాబు, ధర్మం తెలిసిన వానికి ఉండవలసిన లక్షణాలు. మొదటిది, ఎవరైనా తనను కోపగించుకుంటే తాను వాళ్లను కోపించక పోవటం. రెండవది, దూషిస్తే విననట్లుండి ఎదురు మాట్లాడకపోవటం. మూడవది, అవమానపడినా చింతపడకుండా ఉండటం. ఈ చూడండమ్మా, మనసుకు బాధను కలిగించే మాటలు ఎందుకు మాట్లాడకూడదు? జవాబు, మనసుకు బాధను కలిగించే మాటలు ఎన్ని ఉపాయాలతోనైనా బయటకు రావు. కాబట్టి మనసుకు బాధను కలిగించే మాటలు మాట్లాడకూడదు. ఈ చూడండమ్మా, మనలో కోపం, పిసినారితనం అనేవి ఎందుకు ఉండకూడదు? జవాబు, కోపము, పిసినారితనము అనేవి అన్ని పాపాల కన్నా గొప్ప పాపములు. కాబట్టి కోపం, పిసినారితనం అనేవి మనలో ఉండకూడదు. ఈ విధంగా ఈ నాలుగు ప్రశ్నలకు సమాధానాలు రాస్తే సరిపోతుందమ్మా. ఈ ప్రశ్న జవాబులను నేను నోట్స్లో ఇచ్చాను, అక్కడ చూసి మీరు రాస్తే సరిపోతుంది. నాలుగో చూడండమ్మా, పదజాలం అని ఉంది. ఆ చూడండి, కింది వాక్యాలలో గీత గీసిన పదానికి సరైన అర్థాన్ని రాయండి. కింద కొన్ని వాక్యాలు ఇచ్చారమ్మా.
వాటిలో కొన్ని పదాల కింద గీత గీశారు. వాటి అర్థాన్ని మీరు రాయాలి. మొదటి చూడండి అమ్మా, కథల పుస్తకాలంటే రవికి ఎంతో ప్రీతి. ప్రీతి అంటే ఇష్టము అని అర్థము. రెండవది, చదువు వల్ల వివేకం కలుగుతుంది. వివేకం అంటే తెలివి లేదా జ్ఞానం. మూడవది, మంచి పనులు చేసే వారిని సజ్జనులు అంటారు. సజ్జనులు అంటే మంచివారు అని అర్థం. నాలుగవది, పున్నమి రోజు పర్వేందుని కాంతి హాయినిస్తుంది. పర్వేందుడు అంటే చంద్రుడు అని అర్థం. కాబట్టి మీరు ఇక్కడ పర్వేందుని అని ఇచ్చాడు కాబట్టి చంద్రుని అని రాస్తే సరిపోతుందమ్మా. ఐదవది, మంచి వచనములు ఆచరిస్తే మేలు జరుగుతుంది. వచనములు అంటే మాటలు అని అర్థమమ్మా. ఆరవది, పిల్లలు చేస్తున్న అల్లరి పనుల వల్ల తండ్రికి క్రోధం వచ్చింది. క్రోధం అంటే కోపం అని అర్థమమ్మా. ఈ విధంగా మీరు అర్థాలు రాస్తే సరిపోతుంది. ఆ చూడండమ్మా, వాక్యంలో వచనం మారినప్పుడు వాక్యంలో కలిగే మార్పులను తెలుసుకున్నారు కదా. కింది వాక్యాలలో గీత గీసిన పదాల వచనాలను మార్చి వాక్యాన్ని తిరిగి రాయండి. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? కింది వాక్యాలలో వచనాలను మార్చమంటున్నారు, తర్వాత వాక్యాన్ని కూడా తిరిగి రాయమంటున్నారు. ఉదాహరణ ఇచ్చారు చూడండి. విద్యార్థులు బొమ్మ దించారు. విద్యార్థులు బొమ్మలు దించారు. ఇదే విధంగా మిగతా వాటిని మీరు రాయాలమ్మా. మొదటి చూడండమ్మా, కొంగ చెరువులో చేపలు తిన్నది. కొంగ చెరువులో చేప తిన్నది. రెండవది, రమ్య కథల పుస్తకం చదివింది. రమ్య కథల పుస్తకాలు చదివింది. మూడవది, ఆకాశంలో గాలిపటాలు ఎగురుతున్నాయి. ఆకాశంలో గాలిపటం ఎగురుతున్నది. ఒక్కటే కాబట్టి ఇక్కడ మనం ఎగురుతున్నది అని రాశాము. నాలుగవది, వినయ్ లడ్డూ తిన్నాడు. వినయ్ లడ్డూలు తిన్నాడు. ఐదవది, తోటలో మామిడి చెట్టు ఉన్నది. తోటలో మామిడి చెట్లు ఉన్నాయి. ఇక్కడ చెట్లు అని వచ్చింది కాబట్టి ఉన్నాయి అని రాశామమ్మా. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుంది. ఈ చూడండమ్మా, కింది పదాలు ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. కింద కొన్ని పదాలు ఇచ్చారమ్మా, వాటిని ఉపయోగించి మీరు సొంత వాక్యాలు రాయాలి. మొదటి చూడండమ్మా, ధర్మం. మానవులు దాన ధర్మాలు చేయాలి. రెండవది శపథం. రాజు పరీక్షలలో మంచి మార్కులు తెచ్చుకుంటానని శపథం చేశాడు. మూడవది అణకువ. రాణి అణకువగా ఉంటుంది. నాలుగవది లోభం. పిసినారులు లోభగుణం కలిగి ఉంటారు. ఐదవది శరణు. శరణు కోరి వచ్చిన వారికి సాయం చేయాలి. ఈ విధంగా మీరు ఈ ఐదు సొంత వాక్యాలు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా.
ఐదో చూడండమ్మా, సృజనాత్మకత లేదా ప్రశంస అని ఉంది. ఆ చూడండి, పాఠంలో ఏదైనా ఒక పద్య భావం వచ్చేటట్లు కథ రాయండి. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? పాఠంలో ఇచ్చినటువంటి పద్యాలలో ఏదో ఒక పద్యం యొక్క భావం వచ్చేటట్టుగా మిమ్మల్ని కథ రాయమని చెప్తున్నారు. ప్రహ్లాదుడు. ప్రహ్లాదునికి గురుకులానికి వెళ్లే వయసు వచ్చింది. ప్రహ్లాదుని తండ్రి అయిన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని దగ్గరకు పిలిచి చదువుకోకపోతే జ్ఞానం రాదని, చదువుకుంటేనే మంచి చెడ్డలు తెలుసుకోగలిగిన వివేకం వస్తుందని, అందువల్ల మనుషులందరూ చదువుకోవాలని, ఉత్తములైన గురువుల వద్ద చదివిస్తానని, చక్కగా చదువుకోమని హితబోధ చేశాడు. తండ్రి మాటలకు ప్రభావితుడైన ప్రహ్లాదుడు ఆనందంగా చదువుకోటానికి గురుకులానికి వెళ్ళాడు. ఈ విధంగా మీరు కథ రాస్తే సరిపోతుందమ్మా. ఆరో చూడండమ్మా, భాషను గురించి తెలుసుకుందాం. ఆ చూడండి, కింది అసమాపక సమాపక క్రియాపదాలు ఉపయోగించి వాక్యాలు రాయండి. అవి ఏ కాలానికి చెందిన వాక్యాలో తెలుపండి. కింద కొన్ని అసమాపక సమాపక క్రియాపదాలు ఇచ్చారమ్మా. వాటిని ఉపయోగించి మీరు వాక్యాలు రాయాలి. ఆ వాక్యాలు ఏ కాలానికి చెందినవో కూడా రాయాలి. మొదటి చూడండమ్మా, వచ్చి చేసింది. రెండవది తిని చూస్తున్నది. మూడవది చదివి రాస్తూ ఉన్నాడు. నాలుగవది రుబ్బి చేశారు. ఐదవది తెచ్చి వండుతారు. ఉదాహరణ ఇచ్చారు చూడండి, పాప వచ్చి భోజనం చేసింది. భోజనం చేయటం అయిపోయింది కాబట్టి ఇది భూతకాలం. పాప వచ్చి భోజనం చేస్తూ ఉన్నది, ఇంకా భోజనం చేస్తూనే ఉంది కాబట్టి ఇది వర్తమాన కాలం. పాప వచ్చి భోజనం చేస్తుంది, ఇంకా రాలేదు, వచ్చాక భోజనం చేస్తుంది కాబట్టి ఇది భవిష్యత్ కాలము. అదేవిధంగా పైన ఇచ్చిన ఐదిటికి మీరు కింద వాక్యాలు రాసి అవి ఏ కాలానికి చెందినవో కూడా రాయాలి. మొదటి చూడండమ్మా, పార్వతి బడి నుండి వచ్చి స్నానం చేసింది. స్నానం చేయటం అయిపోయింది కాబట్టి ఇది భూతకాలం. రెండవది, రాధిక అన్నం తిని టీవీ చూస్తున్నది. ఇంకా టీవీ చూస్తూనే ఉంది కదమ్మా, కాబట్టి ఇది వర్తమాన కాలం. మూడవది, రాజు ప్రశ్న చదివి జవాబు రాస్తూ ఉన్నాడు. ఇంకా జవాబును రాస్తూనే ఉన్నాడు కాబట్టి ఇది వర్తమాన కాలం. నాలుగవది, అమ్మ పప్పు రుబ్బి గారెలు చేశారు. గారెలు చేయటం అయిపోయింది కదమ్మా, కాబట్టి ఇది భూతకాలం. ఐదవది, వంటవాళ్లు కూరలు తెచ్చి వంట వండుతారు. ఇంకా వాళ్ళు వంట వండలేదు కదమ్మా, కాబట్టి ఇది భవిష్యత్ కాలం. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా.
తర్వాత చూడండమ్మా, ప్రాజెక్టు పని అనుంది. మీ గ్రంథాలయంలోని ఏవైనా నీతి శతక పద్యాల పుస్తకం తీసుకోండి. మీకు నచ్చిన ఏవైనా మూడు నాలుగు పద్యాలను తరగతిలో చదివి వినిపించండి. భావాలు చెప్పండి. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? మీ గ్రంథాలయంలోని ఏవైనా నీతి పద్యాల పుస్తకాలను తీసుకుని వాటిల్లో నుండి మూడు నాలుగు పద్యాలను తరగతి గదిలో చదివి వాటి భావాలను కూడా చెప్పమని చెప్తున్నారు. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.